Audio Jungle.
BC JAC Sangareddy జిల్లా వైఎస్ఆర్ భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన జరిగింది. జిల్లా కలెక్టర్కు నా విజ్ఞప్తి ఏంటంటే, మరి సంగారెడ్డి జిల్లాలో రిజర్వేషన్ల ప్రకారము బీసీ వర్గాలకు ఎన్ని గ్రామ పంచాయతీలు వచ్చినాయి, ఎన్ని వార్డు నంబర్లు వచ్చినాయి, అందులో మహిళలకు ఎన్ని వచ్చినాయి, ఒక సిస్టాన్ని మాకు తెలియపరచవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫార్టీ టూ పర్సెంట్ మీదనే నేను పంచాయతీ ఎన్నికలకు పోతా అని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చి చివరికి బీసీలకు పదిహేడు శాతానికి కూడా తల్లిగే విధంగా రిజర్వేషన్ లేకుండా చేయడం ఇది చాలా బాధపడవలసినటువంటి విషయం. బీసీలను మీరు పావుల్లాగా వాడుకునే ప్రయత్నం మానాలి. మరి గ్రామాలలోకి వచ్చి ఇప్పుడు మరి గ్రామంలో ఉన్న బీసీలకు వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళని ఓడగొట్టే ప్రయత్నాలు చాలా జరుగుతాయి గ్రామీణ ప్రాంతాలలో. ఇవన్నీ కూడా గ్రామాల్లో ఉన్న ప్రతి బీసీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజకీయ రంగుల జోలికి పోకండి, బీసీలు బీసీలు ఐక్యతతో ఉండి మన ఓట్లు మనం వేసుకుంటే మనం అత్యధిక మెజార్టీతోటి గెలిచే అవకాశాలు ప్రతి గ్రామంలో మనకున్నాయి. ఎక్కడనైతే ఇబ్బంది ఉన్నదో అక్కడ మీకోసము, మన బీసీల ఐక్యత కోసము జేఏసీ వచ్చి మీతో పని కలిసి చేసి మిమ్మల్ని గెలిపించే బాధ్యత కూడా బీసీ.
జిల్లా బీసీ జేఏసీ మన బీసీ జిల్లా బీసీ సంఘంలో కార్యాలయంలో సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వము సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వం ఇవ్వాల్సిన రిజర్వేషన్ పాత పద్ధతిలో ఇస్తామని చెప్పి తెలియడం జరిగింది.
జిల్లాలో మరి బీసీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మరి అధికారులు ఆదరబాదరగా, అదేవిధంగా తప్పుడు విధానాలతో మరి అశాస్త్రీయ పద్ధతిలో చేసిన రిజర్వేషన్ల మూలంగా ఈరోజు జిల్లాలో వన్ పదుల సంఖ్యలో బీసీలకు మరి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ లేకుండా మరి అధికారులు మరి తప్పిదాలు చేసిర్రు. దీనికి పూర్తి స్థాయి జిల్లా అధికారులు బాధ్యత వహించాలి. దీ వీళ్ళు చేసిన పనులకు ఈరోజు హైకోర్టు వరకు మెట్లు ఎక్కే పరిస్థితి దుస్థితి వచ్చిందంటే మరి అధికారులు, ఐఏఎస్ అధికారులు మరి ఏ విధంగా పనిచేస్తారు అనేది అద్దం పడుతున్నది. ఇప్పటికైనా మరి గతంలో ఉన్న విధంగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండేవి. గత రిజర్వేషన్ల ప్రాతిపదికన ఇప్పుడు పదిహేడు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కూడా దాటడం లేదని వార్తలు వస్తున్నాయి, మరి గణాంకాలు వస్తున్నాయి. కాబట్టి అధికారులు చేసిన తప్పిదం వలన ఈరోజు అనేక మంది బీసీ యువత కానీ మహిళలు కానీ ఈరోజు నష్టపోవాల్సి వస్తున్నది. మరి పదుల సంఖ్యలో మంది ఈరోజు స్థానిక సంస్థల్లో పోటీ లేకుండా అనర్హులుగా మిగలవలసి వస్తుంది. కాబట్టి మరి దీని ఈ రిజర్వేషన్ల ఖరారు మీద ఈ జాబితా మీద మరి అధికారులు మరి జిల్లా యంత్రాంగము రాష్ట్ర ప్రభుత్వము పునరాలోచించి బీసీలకు సరైన పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో రిజర్వేషన్ ఖరారు చేసి బీసీలకు మరి నలభై రెండు శాతం మరి ఖరారు చేస్తామన్న మరి ముఖ్యమంత్రి ఈరోజు మరి కోట్ల పే కోట్ల పేరుతో మరి గతంలో ఉన్న ఇరవై ఆరు ఇరవై ఏడు శాతాన్ని కూడా పదిహేడు శాతం పూర్తి చేయకపోవడం చాలా శోచనీయం. దీన్ని పూర్తిగా ఖండిస్తూ బీసీ జేఏసీ తరఫున ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మరి బీసీలకు సముచిత స్థానం స్థానంలో మరి రిజర్వేషన్లు వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పూర్తి స్థాయిలో మరి అధికారులను బాధ్యత చేస్తూ రానున్న రోజుల్లో న్యాయస్థానాలకు ఈ గణాంకాలను సమర్పించవలసి ఉంటుందని బీసీ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ సంగారెడ్డి జిల్లాలో జేఏసీ ఆధ్వర్యంలో, ప్రభుగౌడ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం ఎందుకోసం అనంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గొంతు కోసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలుగు తెలు చెప్పొచ్చు. ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఈరోజు రెండు వేల నూట డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలకు బీసీ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది చాలా దౌర్జన్యం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకోవచ్చు. అదే ఈ సంగారెడ్డి జిల్లాలో ఆరు వందల పదిహేను గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం నూట పదిహేడు సీట్లు రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వడం ఇది చాలా అన్యాయం. ఎందుకోసమనంటే ఈరోజు.